శ్రీ విష్ణుపురాణం నాలుగవ అధ్యాయం ప్రారంభం. సృష్టి క్రమ వర్ణన. గురువర్య, ఆ పరమాత్మచే ఈ బ్రహ్మాండము ఎట్లు సృష్టించబడినదో దానికి ఆధారభూతమైన ధాతువులు, గుణతత్వముల పదార్థ స్వభావములను గురించి తెలుపుము అనగా పరాశరుడు ఇట్లు చెప్పసాగాను. పూర్వము బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతికి ఆయన నర్మదా తీరమున చక్రవర్తి పదవి పొందుటకై తీవ్ర తపోదీక్షకు పూనుకున్న పురుకుత్సునకు, పురుకుత్సుడు సారస్వతునకు, సారస్వతుడు నాకు అమిత వాత్సల్యముతో బోధించిన ఆ క్రమమును నీకు బోధించును. ఈ బ్రహ్మాండమునండలి సకల గుణతత్వ పదార్థముల యందు నిండి ఉన్నది పరమాత్మ స్వరూపమే. ఆ పరమాత్మ జీవులయందు ఆత్మరూపమై, ధాతువులయందు చైతన్య శక్తి అయి, దేహమునందు గుణరూపమై, ప్రకృతి యందు పంచభూత రూపమై వెలుగొందుచున్నది. ఆ పరమాత్మ స్వరూపమునకు జన్మాది వికారములు ఏమీ ఉండవు. నామ రూప వర్గాది నిర్దేశము లేనిది అవ్యక్త రూపమునందు చరించగలదు. అందులోనే ప్రకృతి పురుషుల రూపమును ధరించగలదు. ఈ సృష్టి వ్యవహారములను ఈ విధముగా క్రీడించుట ఆ సర్వంత ఆ సర్వాంతర్యామికి వేడుక అయి ఉండును. త్రిగుణాత్మకము, త్రికులాత్మకము, అవ్యయము, అపూర్వము, అజేయము, త్రికాలాత్మకము, అమేయము, అఖండము, అనంతము, జగత్కారణము, సృష్టి మూలము అయిన ఒక పదార్థము చేతనే ప్రళయకాలము నుండి తిరిగి కల్పాది నుండి విశ్వము వ్యాప్తమై ఉన్నది. ఈ ప్రధాన వస్తువు అయిన పరమాత్మను గుర్తించినచో తపోధనులు, వేద వేదాంగవేత్తలు యజ్ఞయాగ తపోదీక్షలు పూని వేదమును పేరుతో అధ్యయము చేయుదురు. మరియు ఆ పరమాత్మ అందే ఐక్యత పొందుటకు సకల యత్నములు చేయుదురు. ఆ పరమాత్మ స్వరూపమైన మహావిష్ణు రూపము నుండే పురుషుడు జనించెను. సాధారణ మానుష నేత్రమునకు గోచరించు ఈ ప్రపంచమంతా పురుషుని ద్వారా విస్తరించబడినదే. ఈ బ్రహ్మాండమంతయు ఆరు ధాతువుల సమ్మితము. అది పృథ్వీ, భూమి, జలము, గాలి, నింగి, వెలుగు మరియు ఇంద్రియాలకు అగోచరమైన చైతన్య శక్తి అయి ఉన్నవి. వీటన్నింటిలోనూ ప్రథమమైనది పృథ్వీ, భూమి, స్థూల రూపకమైనది. ఆకాశము సర్వవ్యాపకమైనది. ఆకాశమునకు వ్యక్తమగు గుణమునే శబ్దమని వ్యవహరింతురు. శబ్దము కదలిక లేక నిశ్చయముగా ఉన్నప్పుడు అనాహతమని, చైతన్య రూపమైనప్పుడు అహతమని పిలువబడుతున్నది. ఆకాశతత్వంలో శబ్దస్వరూపం పుట్టినట్లే అటు తర్వాత వాయుతత్వములో స్పర్శాగుణము ఉద్భవించెను. స్పర్శాగుణము చేత వాయువు అత్యంత బలశాలి అయినది. పిమ్మట అగ్నితత్వములో తేజోమండలము, జలతత్వములో రసము, పృథ్వీతత్వములో గంధము ఉద్భవించి ఇంద్రియగోచరమై గ్రాహ్యమైన పదార్థములు ఏర్పడుతున్నాయి. శబ్దానికి తన్మాత్ర గుణము స్పర్శము. ఈ స్పర్శ గుణం వల్ల వాయుతత్వము ఏర్పడెను. వాయువునకు తన్మాత్ర గుణము తేజోరూపము. ఆ తేజోరూపం వలన వహ్నితత్వము ఉద్భవించెను. వహ్నికి తన్మాత్ర గుణము రసము. ఆ రసగుణం వలన ఉదకతత్వం జనించెను. ఉదకమునకు తన్మాత్ర గుణము గంధము. ఆ గంధం వలన భూమితత్వం ఉద్భవించెను. భూమికి శబ్ద, స్పర్శ, తేజ, రూప, రసగంధాలు ఐదు తన్మాత్ర గుణాలై అమరినవి. ఇట్లు ఏర్పడినట్టి పంచభూతములు, పంచగుణాలు, బుద్ధీంద్రియాలు లేక జ్ఞానేంద్రియములు అనబడే పంచేంద్రియాలు కర్మేంద్రియాలు సాధనాలుగా చేయబడి మనోబుద్ధి అహంకారములు రాజస తామస సాత్విక గుణముల చేత ఉత్తేజపరబడిచి జీవసృష్టి అలరారుచున్నది. పంచభూతములుగా అయిన పృథ్వీ, నీరు, తేజస్సు, వాయువు, ఆకాశము అనునవి పంచగుణములుగా అనగా శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధములు అనబడినవి బుద్ధీంద్రియములు అనగా చర్మము, జిహ్వ, కన్ను, ముక్కు, చెవులు. కర్మేంద్రియములు అనగా వాక్కు, పాదము, పాని, వాయువు, కర్ణేంద్రియములు. తొలుత అనేక విధములైన శక్తి కలిగిన ఈ గుణములు ఒకదానితో ఒకటి సంధానము చేయబడక ప్రజాసృష్టికి ఆటంకం ఏర్పడినది. అప్పుడు అవి పరమాత్మ యొక్క మహత్తు చేత ఒకదాని యందు మరొకటి ఆశ్రయించబడినవై ఒక అండమును సృష్టించెను. హిరణ్మయమైన ఆ అండము నీటి బుడగ వలె జలభాగమునందుండి పైకి లేచి ఆ ఉదకమంతా వ్యాపించి ఆవరించెను. ఇట్లు శ్రీహరియే అండమునందు వ్యక్తరూపుడు అయ్యెను. ఆ అండరూప మహానుభావుడికి మేరువు ఉద్బలముగా, పర్వతములు జరాయువుగా, సముద్రములు ఉద్భ ఉపద్రవములుగా అమిరినవి. అంతేకాకుండా ద్వీపములు, జ్యోతిర్లోక సముదాయము, దేవాసుర మనుష్యులతో కూడిన సృష్టి అందులో ఉండెను. ఆ అండము కొబ్బరికాయ వలె కను కనిపించసాగెను. ఆ తరుణమున లోకేశ్వరుడు, విశ్వేశ్వరుడు మరియు సర్వాంతర్యామి అయిన విష్ణువు రజోగుణము చేత బ్రహ్మగా అవతరించి జగత్ సృష్టి యందు నిమగ్నుడయ్యెను. ఆ లోకేశ్వరుడు బ్రహ్మరూపమున సృష్టించిన దానిని సత్వగుణము చేత శేషతల్పతాయి అయి యోగనిద్రను పూనియే సంరక్షించును. జీవుల అవసానమునందు కల్పాంతమునందు ఆ నారాయణుడే రుద్రరూపము దాల్చి ప్రళయమూర్తి వలె సర్వసృష్టిని లయను చేయును. సమస్తము సముద్రమైనప్పుడు, ఏ కారణమైనప్పుడు శేషతల్పమును చేరి నిద్రించును. అటు పిమ్మట నిద్ర నుండి మేల్కొని రజోగుణ బ్రహ్మరూపము దాల్చి మరలా సృష్టి చేయును. ఆ విధముగా ఆ వాసుదేవుని ఇచ్చ చేత సృష్టి, స్థితి, లయ కార్యములు జరుగుతూ ఉండెను. వరదుడు, వరేణ్యుడు, వరిష్ఠుడు ఆయనే. సృజ్యుడు సృష్టించబడినవాడు. సర్వకర్త జనార్దనుడే. సృష్టియే సృజించును, విష్ణువై పాలించును, సంహర్తయై సంహరించును. ఇది ఆ కమలనాభుని రాజీవ నేత్రుని నిజ ప్రవృత్తి.
నాలుగో అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.